అంటే హరదాసున తల తూ శివంటే శివునికి పేరు నవంటే బ్రహ్మకు పేరు ఆ రెళ్ళు మూరేళ్ళు కప్పిని కండెలు కింద వరే సిమ్మల్ మీద వరే పక్షులు పక్షులు పలుక్షాలు మద్దులు మారేళ్ళు

పొద్దు తిరిగిన ఈ పన్న పూలు గట్టి తిరిగిన ఈ గండర్లు సామెటి తిరగ నీ గంగా పెంగలే గంగటి పన్నెండు గంగ తొమ్మిది వస్తాల్లో నిన్నపల గంగ తేనెకుండలు ఉండేటి తేలేటి గంగ పాలకుండలు ఉండేటి పాతాల గంగ సొప్ప పెంల గంగ నూలే గడి ఆగలేము పరమశింక్ష అవలేదు మా తల్లి పార్వతీదేవి పకల పార్వతి పికల మాండదర జడల చాలా దిగంగా రోమరోమాన శంకర లింగం కాలన గజలు గల దర్శనాలు కలియా పరీక్షలు మూకన్న బుద్ధ చంద్రం దసుకుని నష్ట చంద్రాల కాని వచ్చుకుని పై నాలుగు వస్తాలు ధరించడం మాంకాళి చిన్నీర భద్రాకం ఎస్ దేవుదోలు రేలాచురు మతం పల్లికి మంగ నాలవి పాట పాటవిది భూమి కన్నా ముందు బుద్ధుడు నాలుగు లోకాల కన్నా ముందు సగం పాటవి కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేటూత్రం చేయించిన కిరణ విజయకుమారినీ శివ సత్యనారాయణ నా సాటిగా నా పలక దర్శన జేవిచ్చి నా బుట్టిన నా బుల్లకు సుందరీ కరా నాకైరా మాదగింటి పెద్దమారమ్మనంట పల్లమ్మనంటే ఏడుగులమ్మనంటే ఆ లక్ష్మి ముత్యాల మారంటే అన్న కప్పు రూపము నల్ల భూషణంటే ఇక్కడ మనంటే సూజలమనంటే తన కాలాగట్టమైతుందంటే నా చిన్ని తమ్ముడు పేనుకుల మలన్న శరణము ఏడుగురా కథలము పెట్టుకొని నా పేద గ్రామానికి మీకు రెండు వందల ఈ లష్కర్ వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలంటే అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం మీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయండి ఏటేటి కంటి ఈ ఏరణ సంతోషంగా ఆనందంగా అందుకున్నా నా బాల బచ్చలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నా నేను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికీ ఏ ఆటంకం లేకుండా చూసుకున్నా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళి అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ కూజలో గోణాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖ తరహా తెలియజేస్తే ఆనందపడతాం బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా చాలా సంతోషం వీళ్ళు వాళ్ళ చేయాలి సందేహాలు మాత్తుకు పెట్టుకోకండి బాలక చాలా వద్దకు వచ్చిన వాళ్ళు ఎవ్వరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం రా మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గాలలు ఏ విధంగా కొడతాయి గండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయత కోరినంటే ఉన్నాయి కూడా సమృద్ధిగానే ఉన్నాయి ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలం ఉన్నంతవరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే ఇక్కడ ఒక చిన్న సంశయం ఏమిటంటే ఏనాడు నేను పెట్టాలని కాదమ్మా దినదిన కృద్ధమానమై ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కళారాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయకుని వేడుకుంటున్నారు తల్లి నన్ను దాటి రావాలండి నా వద్దకు రావాలంటే ఆ మాత్రము కష్టం లేకుంటే ఎట్లా బాలక మిన్ను కాపాడేది కూడా నేనే కదా ఎటు దిరిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమ్మరిపోతలేకపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చినా పండుగచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చినా బోనం తెచ్చిన ఆనందంగా అందుకునే భారం నా సరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా గాని గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకున్నాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా ఏ ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గానీ నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరేం అడ్డబడ్డా కానీ ఎవ్వరేం కోరుకున్నా కాని నా రూపం మట్టుకు తప్ప అమ్మా ఇది ఆశీర్వాదమే నీ ఆజ్ఞగా పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో వాళ్ళైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సంబంధించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞే మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని నీవు తృప్తిపడి నీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడినట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాకబెడుతున్నాను సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు పప్పు బెల్లం పలహారాలతోటి సాకబెట్టండి నా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా మీరు మీరు మీ ప్రార్థిస్తున్నానమ్మాద్యేసుకున్నారనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు లేదు కాదు బాలక ఔషధమితే మీరు మించి ఔషధాన్ని మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి మీరు ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా రక్తపాశం ఇవ్వట్లేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు ఇస్తుండాలే కదా దాంట్లోనే నేను సంతోషపడుతున్నాను అమ్మ లూహు మూల సహజ భోతులు రావో కోకర్తు నీకు భక్తులందరూ అందరు ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేత్యాన్ని పంపిస్తూనే ఉన్నారు కరోక్షంగా నీళ్ళ రాత్రి కూడా ఒక చక్కటి కూజ జరిగింది అందరిలో ఆనందం విధంగా కూజ జరిగింది తల్లి ఆశీర్వాదం బాగా ఇస్తా సాధనంగా ఆకరణ మాది ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ మా కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగానే ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా అందుకున్నా గర్భిణి స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాలు నా బాలు నేను కంటికి రెప్పల అది కరే ముని వల్ల తడిబిగే భారం కాపాడే భారం కూడా నాది నా కల్లాయి వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను যেমন yeah,